Hi guys, welcome to our channel day to day talks. So మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వచ్చినట్టు వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకి ఒక్కోసారి మనకు తెలిసినటువంటి వెబ్సైట్లో వీడియోస్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు చాలా వరకు మనకి ఒక్కోసారి డౌన్లోడ్ ఆప్షన్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది కదా. సో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. సో ఈరోజు చెప్పుకోబోయేటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ అప్లికేషన్ యొక్క లింక్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. అక్కడి నుంచి అయితే మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, యాప్ యొక్క ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో మనకు నచ్చినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే మనం ఫ్రీగా వాచ్ చేయొచ్చు. సో నేనైతే ఒక వీడియో అయితే ప్లే చేస్తాను, అది కూడా పాతది ప్లే చేస్తాను. కొత్తది ప్లే చేయాలంటే మనకైతే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి సో మనమైతే ఓల్డ్ వీడియో ఏదైనా ఒకటి ప్లే చేసి చూపిస్తాను, ఏ విధంగా ఓపెన్ అవుతుంది ఏంటనేది. సో ఇక్కడ ప్లే బటన్ కనిపిస్తుంది కదా, ఈ ప్లే బటన్ మీద అయితే క్లిక్ చేసినట్లయితే మనకైతే వీడియో అనేది ప్లే అవుతుంది. సో ఈ విధంగా అయితే మనకి వీడియో అయితే ప్లే అవుతుంది. సో నేనైతే స్కిప్ చేస్తున్నాను చూడండి. వీడియో అయితే మనకి హెచ్డి క్వాలిటీలో రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు నచ్చినటువంటి వీడియోస్ని మనం వాచ్ చేయొచ్చు. సో ఈ విధంగా మనమైతే వీడియోస్ని వాచ్ చేయడానికి మనకి వీలుగా ఉంటుంది. సో మీరు దీంట్లో ముందుగా అయితే సైన్అప్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క నేము అలాగే ఫోన్ నెంబర్ ఇచ్చేసి మీరైతే సైన్అప్ అయితే చేసుకోండి. సో చేసుకున్న తర్వాత మీరైతే ఎటువంటి వీడియోస్ అయినా సరే వాచ్ చేయొచ్చు. సో ఇందులో సోర్స్ కూడా మనం చూసుకోవచ్చు. సో ఇందులో ఏమైనా మీకు ఇష్యూస్ ఉన్నట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్లో నాకు టెలిగ్రామ్లో మెసేజ్ అయితే చేయండి. సో మన టెలిగ్రామ్ ఛానల్లో చాలామంది లెఫ్ట్ అవుతున్నారు. సో ఇప్పుడు కంటెంట్ మా అంటే డౌన్లోడ్ ఆప్షన్ వచ్చింది కాబట్టి మళ్ళీ టెలిగ్రామ్ ఛానల్ నుంచి లెఫ్ట్ అవుతున్నారు. సో వాళ్ళకి కావాల్సిన ఆప్షన్ వచ్చినప్పుడు లెఫ్ట్ అయ్యి మళ్ళీ మనకి లేదన్నప్పుడు వస్తే మన ఛానల్లో యాక్సెప్టేషన్ అనేది అవ్వదండి. మళ్ళీ జాయిన్ అవ్వాలన్నా లేదనుకుంటే మళ్ళీ రావాలంటే సరే మనకైతే ఆ ఆప్షన్ అనేది ఉండదు. మనకి ఒకసారి మాత్రమే జాయినింగ్ ఆప్షన్ ఉంటుంది. నేనైతే సెట్టింగ్స్ అనేవి చేంజ్ చేయడం జరుగుతుంది టెలిగ్రామ్లో. ఒకసారి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ మీరు ఎప్పుడైనా సరే ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు మీరైతే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడానికి వీలైతే ఉండదు. సో ముందుగానే చెప్తున్నాను, ఎవరైనా సరే జాయిన్ అయినట్లయితే అప్డేట్స్ కోసం అయితే వెయిట్ చేయండి, అంతే తప్ప ఛానల్ నుంచి అయితే లెఫ్ట్ అవ్వద్దు. సో లెఫ్ట్ అయితే ప్రాబ్లం అనేది తర్వాత మీరే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో మళ్ళీ జాయినింగ్ అవ్వాలంటే అవ్వలేరు, అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మీరైతే ఇందులో మంత్లీ సబ్స్క్రిప్షన్ అయితే ఉంటుంది. మీరు సబ్స్క్రిప్షన్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేదంటే నో ప్రాబ్లం, వాచ్ చేయొచ్చు. అలాగే వాచింగ్ చేస్తే దాని పాటుగా డౌన్లోడ్ అనే సింబల్ ఇక్కడ నుంచి మనం ఈ యొక్క వీడియోని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఏదైనా నచ్చిన లాంగ్వేజ్లో మనకి వీడియో ఏదైతే ఉందో ఎన్ని లాంగ్వేజెస్లో మనకి ఇది అవైలబిలిటీ ఉందో చూపిస్తుంది. అందులో మనకు నచ్చినటువంటి లాంగ్వేజ్ మీద ట్యాప్ చేసి మనమైతే వీడియో అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు మనకు నచ్చిన క్వాలిటీలో. సో ఈ విధంగా అయితే మనం చేయొచ్చు. సో వీడియో చూసినటువంటి వాళ్ళందరికీ thank you. So ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ టెలిగ్రామ్ ఛానల్ ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ ఛానల్లో ఇలాంటివి అలాగే మనీ ఎర్నింగ్స్ కానీ లేదంటే ఏదైనా టెక్నికల్ వీడియోస్ కానీ మన దీంట్లో వస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు వచ్చేటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ కానీ ఏమైనా పథకాలకు సంబంధించిన వీడియోస్ కానీ, అలాగే మనకి ఈ ఆధార్ కార్డు, పాన్ కార్డ్స్ ఇలాంటి ఏవైనా సరే టెక్నికల్ వీడియోస్ అనేవి మన వీడియో ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో వాటితో పాటు అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ అయితే మనకి అంటే ప్రాబ్లం ఫేస్ చేసేటప్పుడు మాత్రం ఇలాంటి వీడియోస్ అయితే వస్తుంటాయి. సో వీటి కోసం కూడా మీరు జాయిన్ అవ్వండి. సో వీటితో పాటు మధ్యలో మనకి ఒక్కోసారి ఎర్నింగ్స్కి సంబంధించి వీడియోస్ అయితే వస్తుంటాయి. సో వాటిని కూడా మీరు చూసి మీ యొక్క సైడ్ ఇన్కమ్ అయితే బిల్డ్ చేసుకోవచ్చు. So thank you friends, thank you for so much for this video watching.